హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు Thindi Poti వచ్చేసి మా పిన్నితోని paneer Italian special veg noodles అన్నమాట. ఇక్కడ వచ్చేసి వెజ్ మంచూరియా, మా పిన్నికి ఇష్టమైన ఫుడ్ అన్నమాట ఇది. బయటికి పోతే చాలు అంటే పన్నీర్, ఎవరైనా చికెన్లు మటన్లు, చికెన్ బిర్యానీ మటన్ బిర్యానీ, లేకపోతే చికెన్లలో వెరైటీలు మటన్లలో వెరైటీలు అడుగుతారు కదా, మా పిన్నికి మాత్రం పన్నీర్ ఇష్టం అనమాట. ఎటు పోయినా ఏ ఫంక్షన్ పోయినా అందరూ నాన్ వెజ్ సైడ్ పోతూ ఉంటే ఇటు సైడ్ పన్నీర్ ఉందా అని, పన్నీర్ ఉంటే పన్నీర్ సైడే పోతూ ఉంటుంది మా పిన్ని. పన్నీర్ అంటే అంత ఇష్టం అనమాట. చిన్నప్పటి నుంచైనా నాన్ వెజ్ తినకపోవడం వల్ల, చిన్నప్పటి నుంచి నాన్ వెజ్ తినకపోవడం వల్ల పన్నీర్ ఇష్టం అనమాట, వెజ్ ఎక్కువ ఇష్టము. నేను కూడా ఆ టైప్ బ్యాచ్, అందుకనే మా ఇద్దరికి తొందరగా తొందరగా పిన్ని కూతుర్లకు ప్రేమానురాగాలు తొందరగా పెరిగినాయి అన్నట్టు. సరే మరి లేట్ చేయకుండా Thindi Poti ప్రారంభం చేద్దాం.
కానీ ఇప్పుడు వర్షమో చికెన్కి వెళ్ళిపోయింది, అంటే ఎక్కువ శాతం చికెన్ తినడానికి ఇష్టపడుతుంది.
పిన్ని మాత్రం పన్నీర్ దగ్గరనే ఉన్నది.
చిన్నత్తమ్మ అక్కడనే ఆగిపోయింది పన్నీర్ కాడనే.
పిన్నికి ఇష్టమైన అన్నీ ఉన్నాయన్నమాట ఇక్కడ. Paneer Italian style noodles, veg Manchuria కూడా పిన్ని ఫేవరెట్ అన్నమాట. పిన్నికి ఫేవరెట్ ఫుడ్ అనేది ముంగట పెట్టుకోవాలి. ఇప్పుడు పిన్నితో Thindi Poti. పిన్ని ఏం మాట్లాడతలేవు పిన్ని, టెన్షన్ అవుతుంది కొంచెం.
ఏ లేదు లేదు. ఓ ఇదివరకు మనం చేసినాం కదా! ఇదివరకు పోటీ.
ఏమనిపించింది పిన్ని తిండి పోటీ? గెలవాలి గెలవాలి గెలవాలి.
ఆ! అవును. గెలవాలని కొంచెం ఎక్సైట్‌మెంట్.
అసలు లావణ్య నేను పిన్ని ముగ్గురం పెట్టుకోవాలనుకున్నాం కానీ ఇంకా కుదురుతలేదు.
కానీ కుదురుతలేదు. ఎప్పుడైనా ఒకసారి ట్రై చేద్దాం.
ట్రై చేయాలి.
ఈ తిండి పోటీలా నేను కూడా పార్టిసిపేట్ చేసేటోడిని.
అయితే ఇగో కానీ పోటీలో ముందే గెలవడానికి తినేస్తూనే ఉన్నాడు. అయితే మా ఆయనకి వెజ్ మంచూరియా అంటే నాన్ వెజ్ ఉంటేనే పెట్టుకుంటాడట, అందుకని చికెన్ నూడిల్స్ తింటా ఉన్నాడు. చికెన్ ఇటాలియన్ స్టైల్ నూడిల్స్ తింటా ఉన్నాడు. ఇటాలియన్ అంటే కొంచెం స్పైస్ తక్కువ ఉండి కూరగాయలు అవన్నీ ఎక్కువ వేసి చేపించుకొచ్చినాం అన్నట్టు, పన్నీరు అవంతా. బాబా ఎట్లున్నాయి బాబా మరి నూడిల్స్, చికెన్ నూడిల్స్?
కొంచెం సాల్ట్ ఎక్కువైంది.
స్టార్ట్ అది ఇది ఏం చెప్పకుండానే స్టార్ట్ చేసేసిండు, తింటా ఉన్నాడు.
కానీ కిరణ్ ఈ మధ్య కొంచెం సాల్ట్ తక్కువ తిని అట్లా అనిపిస్తుంది. కడుపు.
తింటూనే ఉన్నాడు తింటూనే ఉన్నాడు. అయ్యో బావ మేము తినేటప్పుడు ముక్కడు తిందుమని పక్క కూర్చోబెట్టుకుంటే మాకన్నా ముందే తింటాను. ఈ ముచ్చట వచ్చేటట్లు ఎద్దింది నాకు కడుపులో వీక్తాను తింటాను, అంతేనా బావ? ఇంకా చికెన్ నూడిల్స్ ఎంజాయ్ చేస్తా ఉన్నాడు. మరి లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాము. పన్నీర్ నూడిల్స్ ఒక టాస్క్, వెజ్ మంచూరియా ఒక టాస్క్, గేమ్ ఉన్నది, గేమ్ మూడో టాస్క్. ఈ మూడిట్లా రెండు విన్ అయిన వాళ్ళు మాత్రమే విన్ అయినట్టు. పిన్ని మరి చూద్దాం ఏ రెండు టాస్కులు ఎవరు విన్ అవుతారు అనేది. ఫస్ట్ టాస్క్ వచ్చేసి పన్నీర్ ఇటాలియన్ స్పెషల్ నూడిల్స్. మరి పన్నీర్ అంటే పిన్నికి ఇష్టము, తనకి ఇష్టమైన Thindi Poti ముంగడ పెట్టి నేను గెలవాలనుకుంటానా? మరి చూద్దాము. ఇది వరకు లాస్ట్ టైం Thindi Poti మా పిన్నితో పెట్టుకున్నప్పుడు నేనే గెలిచిన.
ఆ! ఒకసారి నేను గెలిచిన కదా!
ఒకసారి నువ్వు గెలిచిన, ఒకసారి పన్నీర్ బిర్యానీలో పిన్ని గెలిచింది.
ఆ!
తర్వాత ఏదో పెట్టుకుంటే అది గుర్తులేదు, అది నేను గెలిచిన. అన్నం నువ్వు చేసిన చికెన్ బిర్యానీ, మా పిన్ని చేసిన అదేంది బాగా ముచ్చట వినబడతలేదు, మొత్తం తిండి మీదే పడ్డాడు.
ఆ! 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 అది chicken biryani. Chicken biryani. Chicken biryani.
ఒక ఇప్పుడు వెజ్ మంచూరియా కాకుండా వేరే చికెన్ మంచూరియా ఉంటే ఈయనే ఉండి పోటీలో విన్నావు కావచ్చు. మరి లేట్ చేయకుండా
నాకు ఆకలి బాగా అవుతుంది, అసలు అన్నం తినలే ఏం తినలే. వీళ్ళు ఏమన్నా స్పెషల్ స్పెషల్ అని కథ లాస్ట్కి నూడిల్స్కి తెచ్చిళ్ళు.
మేమే పట్టుకొచ్చుకున్నాం ఇవి.
హ్మ్.
మరి లేట్ చేయకుండా పిన్ని స్టార్ట్ చేసేద్దామా?
ఆ! స్టార్ట్.
Ready, 1 2 3 start.
యాక్చువల్లీ నూడిల్స్ ఫోర్క్తో తినాలి కానీ మాకు అట్లాంటి మంచి మంచి అలవాట్లు లేవు, అందుకని చేతితోనే తింటాను.
అవి చేతులు తింటాలేని.
కొంచెం ఉప్పు ఎక్కువైంది.
అవును కదా, కొంచెం కానీ బాగా టేస్ట్ బాగుంది.
ఉప్పు నోటి నిండు ఉంది.
తినంది కూడా ఇట్లనే ఉండొచ్చు.
ఏమో బాగా ఏం చెప్తారో ఇక.
ఉల్లిగడ్డలు పెట్టుకుంటే బాగుంది.
పైసలు పెట్టుకోపోయారు 20 రూపాయలు.
ఇద్దరం షాపింగ్లో బ్యాచే కదా, అది ఏ గల్లగురిలో పడుతుందో తెలియదు అని ఊకున్నాం. మా పిన్నికి నాకు ఇద్దరు షాపింగ్ అంటే బాగా ఇష్టం. పొద్దుట 10 గంటలకు మమ్మల్ని షాపింగ్ మాల్ ముంగట వదిలిపెట్టి నైట్ 10 గంటలకు వచ్చినా కూడా మాకు తక్కువ టైమే అనిపిస్తుంది.
అవును, అసలు టైం ఏర్పడది. తొందరగా గడిచిపోతుంది కదా.
గడిచిపోయినట్టు అనిపిస్తుంది.
ప్రశాంత్ పెళ్ళప్పుడు.
ఆఖరికి రెండు చినిపోయిన గుడ్డ పేగులు పట్టుకుని వస్తారు. ఏమంత పెద్దగా ఏం పట్టుకురారు, ఎందుకంటే అవే ఆఫర్లు వస్తాయి.
అవును, అన్నీ చూస్తాం, లాస్ట్కి ఆఫర్ లేదు తక్కువ కష్టంగా అదే పట్టుకొచ్చుకుంటాం. ఇప్పుడు చికెన్ నూడిల్స్, చికెన్ మంచూరియా అంటే మా ఆయన మా ఇద్దరిని అటు అటు ఇటు వాళ్ళు దొబ్బేసి మధ్యలో ఉండి ఇప్పుడు.
కానీ కానీ మనం ఇంట్లో చేస్తే ఇంత టేస్ట్ రాదుగా.
వెనకాల ఒక మనిషి ఉన్నట్టే వినికిడి లేదు. ఏమైందో ఏమో మరి.
ఇక తినవద్దా?
అలిగినవా బావా?
అదేంటే తింటా అంటే మంచిగా అనిపిస్తుంది.
ఏ సప్పుడు చేస్తారు మరి.
నువ్వు సప్పుడు ఎందుకు, నాకు డప్పు లేదు కదా.
మరి ఉప్పు ఎక్కువైంది, అది ఎక్కువైంది, ఇది ఎక్కువైంది అని అంటలేవు కదా.
ముందుగానే చెప్పినాగా నువ్వే అంటాను, నోటి నిండా అయిందేమో ఇక.
నోరు నిండు ఉప్పు అయింది అని. నీకు మంచిగానే ఉందా?
నాకు కూడా అదే నోటి నిండా అయింది.
మరి ఏమంటలేవు? అదే నేను చేస్తే ఉప్పు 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 ఉప్పు.
కొంచెం కదా, మరి ఏం లేదు కొంచెం, కానీ బాగుంది, టేస్ట్ మంచిగా ఉంది.
విన్నర్, ఫస్ట్ టాస్క్ విన్నర్ నేనే. పిన్ని ఒక్క బుక్ ఉంది, కాకపోతే పన్నీర్ ఫేవరెట్ కదా, మెల్లమెల్ల తినాలని అనిపిస్తున్నట్టుంది. ఒకటే టకటక మింగాలని అనిపించలేదు కదా కదా పిన్ని.
హ్మ్. అవును.
అత్తమ్మ తిండిని ఆస్వాదించకుండా తింటాను, వర్ష తిండి ఆగమాగం తిన్నది అంతే.
కాకపోతే
అబ్బా ఆస్వాదించుకుంటూ తింటే ఉప్పు ఎక్కువైనా కానీ మంచిగా అనిపిస్తుంది.
అదే నేను అదే ఉప్పు మీద మాట్లాడదాం అనుకుంటాను. మొన్న రొయ్యల పకోడీలా ఉప్పు ఎక్కువైతే అందరు ఉప్పు ఎక్కువ ఉప్పు తక్కువ వేసుకోండి అని చెప్పింది. మరి ఇప్పుడు నువ్వు రెస్టారెంట్ వాళ్ళకి చెప్పావా ఉప్పు తక్కువ వేసుకోండి అని?
ఇంకా వాళ్ళు ఒకసారి అది చేదు బాగా చేస్తుంటారు కదా, చేతి ఎక్కువ తక్కువ పడుతుంది.
అబ్బా నేను ఎంత కష్టపడి చేసి అవన్నీ కూరగాయలు అవన్నీ కట్ చేసి చేసినప్పుడు ఏమో నాకు కష్టం కనబడది. పాపం ఒకసారి అట్లా అయిందేమో అట.
ఆహా! అయితే ఉప్పు ఎక్కువైతే ఈ పన్నీర్‌తోని కొంచెం.
మళ్ళీ ఎవరు ఇటాలియన్ చేయించుకొని తినరు కదా, అందుకని చెప్పేది అప్పుడు ఈ ఇటాలియన్లో ఎంత వేయాలనో వాళ్ళకి తెలియదు అన్నట్టు. ఇటాలియన్ నూడిల్స్ అని వాళ్ళు తెలియదు. ఇక వాళ్ళని
పిన్నిది కొంచెం ఒక బుక్ ఉన్నది అంతే. ఫస్ట్ టాస్క్ అయితే నేనే విన్ అయినా, మరి సెకండ్ థర్డ్ టాస్క్లో ఎవరు విన్ అవుతారు ఏందనేది చూద్దాం. పిన్ని నువ్వు ఆయనతో కంప్లీట్ చేసేసాయి ఇక పన్నీరు.
హుహు.
నేను ముందు స్టార్ట్ చేస్తే ఇవరి దాకా వచ్చినట్టే నేను దీన్ని ఓడిపోదు కావచ్చు. ఇక్కడ ఏంది లేదనే ఏమైంది ఇక. కానీ నెక్స్ట్ టాస్క్
కానీ బాగున్నాయి బాబా. ఇటాలియనే తెచ్చుకోవాలి మనం ఎప్పుడు తెచ్చుకోవాలి, ఎందుకంటే క్యారెట్, క్యాబేజీ, ఉల్లిగడ్డ మస్తు ఎక్కువ ఎక్కువ వేసారు.
ఆ!
అవును
బాగా
మంచిగా ఉంది
అయితే ఇటాలియన్ కాదంటే ఇవన్నీ ఏయరన్నట్టు.
ఎక్కువ వేయరు, ఎక్కువ కనబడాయి, లైట్ కనబడి ఏదో మామ అని వేసినామా అంటే వేసినామా అన్నట్టు.
లైట్‌గా. హుహు. ఆహా!
అది. ఇక కానివ్వండి మీరు, ఇక నేను పిల్లల్ని క్రికెట్ ఆడిస్తా.
ఓకే ఓకే ఓకే.
ఇక మీరు నెక్స్ట్ టాస్క్ పోండి మరి అత్తమ్మది అయిపోయినాక.
పిన్ని మొత్తం కంప్లీట్ చేసే వరకు ఆగిన సెకండ్ టాస్క్ స్టార్ట్ చేసేద్దాము. థర్డ్ టాస్క్ అయితే గేమ్ ఉంటుంది కదా. Second task 200 grams 200 grams veg Manchuria, అది కూడా ఇటాలియన్ స్టైల్, అందుకని క్యారెట్ కూడా ఎక్కువ కనిపిస్తా ఉన్నది. పిన్ని రెడీయా? పిన్ని పిన్ని మొన్నకి పన్నీర్ అంటే ఎందుకు బాగా ఇష్టమైంది?
ఆ! రెడీ.
ఓకే చికెన్ మటన్ ఇష్టం లేదు కానీ పన్నీర్ ఎందుకు బాగా ఇష్టమైంది?
అంటే ఇగ అది కొంచెం మంచి ఫ్లేవర్ అదంతా బావుంటది.
అది కూడా చికెన్ లాగా ఉంటుందన్న,
చికెన్‌లాగా ఉండదు కానీ టేస్ట్ మంచిగా అనిపిస్తది.
టేస్ట్ మంచిగా అనిపిస్తుంది. అయితే ఇప్పుడు కూడా పిన్ని పన్నీర్ కర్రీ పెట్టుకుందాం పోటీ. పన్నీర్ కర్రీ అయితే నేను బాగా వండుతా, మంచిగా వంట చేసుకున్నట్టు ఉంటుంది, పన్నీర్ కూడా మంచిగా ఫుడ్ తిన్నట్టు ఉంటుంది అని అంటే లేదు లేదు ఇట్లా స్పెషల్ ఉండాలని చెప్పేసి నేనే నిర్ణయించి పన్నీర్ ఇటాలియన్ స్టైల్ నూడిల్స్ తీసుకురావడం జరిగింది అనమాట. మరి నెక్స్ట్ ఎప్పుడైనా పన్నీర్ కర్రీతో పెట్టుకుందాం పిన్ని తిండి పోటీ, అది కూడా నువ్వే వంట చేసి.
ఆ! కర్రీ అవును. సూపు, గ్రేవీ కర్రీ లాగా బావుంటదింకా.
పిన్ని ఉంటే నాకు వంటకు రెస్ట్ అన్నమాట. పిన్నే చేస్తూ ఉంటుంది అనమాట, తనకి ఇష్టమైనవన్నీ నాకు చేసి పెడతా ఉంటుంది, అంటే నాకు ఇష్టమైనవి తను చేసి పెడతా ఉంటుంది అనమాట. సరే మరి లేట్ చేయకుండా వెజ్ మంచూరియా తిండిపోట్లు ఎవరు గెలుస్తారు ఏందనేది చూద్దాము. ఈసారి ఫోర్క్తోనే తినాలి పిన్ని, చేతితోని టచ్ చేయొద్దు. రెడీ, 1 2 3.
రెడీ. 2, 3.
చేతితో తినమంటే ఇవి కూడా రెండు రెండు ముక్కలు మూడు మూడు ముక్కలు పెడదాం కావచ్చు. ఫోర్క్తోనే తినొస్తారు.
కానీ అట్లా ఒక రెండు రెండు తినేస్తలేరా? మిల్కి నన్ను ఎంకరేజ్ చేస్తుంది అలా.
మిల్కీ కన్నీ పక్కకుని అమ్మమ్మ కమ్మని అంటారు.
అమ్మమ్మ తొందరగా తినా అని చెప్తాంది. అమ్మమ్మ గెలవాలి, మమ్మీ ఎప్పటికి గెలుస్తుంది.
అయ్యో ఇవి వత్తలేవు. ఎంతైనా ఈ చెంచాలతో తినడు కష్టమే.
అవును.
వామ్మో పిన్ను,
నేనే విన్ను. వామ్మో, లాస్ట్కు నీది ఉంది కదా అని నేను మెల్లగా తింటాను. జస్ట్ కొంచెమే.
నేను కూడా నేను ఫుల్ ఉన్నదా, నేను మరి మెల్ల ఉల్లిగడ్డ నంచుకొని నంచుకొని కచ్చుకొని తింటానా? చూసేసరికి పిన్ని అమ్మ అయిపోయింది తొందరగా.
అమ్మా
ఎట్లా పిన్ని అసలు ఫాస్ట్, ఎంత ఫాస్ట్ తిన్నావు అసలు?
ఇక ఇవి కొంచెం అవి నూడిల్స్ ఇట్లా వస్తున్నాయి కదా ఒక్కొక్కటి కిందికి. ఇవైతేనో టకటక మింగచ్చింది. నేనే విన్నురా.
నేను అస్సలు అనుకోలే పిన్ని, అందులో కూడా నేనే కొత్త కావచ్చు అనుకున్నా. మా పిన్ని తనకి వెజ్ మంచూరియా ఇష్టం అని చెప్పేసి ఇక వెజ్ మంచూరియా అలా గెలిచేసింది. టక టక నమిలింది.
నూడిల్స్ కూడా బాగున్నాయి.
నూడిల్స్ ఉప్పు ఎక్కువ వల్ల నేను వాటర్ ఎక్కువ తాగేసిన.
కానీ
నువ్వు అసలు నూడిల్స్ వాటరే ముట్టుకోలేదు కదా పిన్ని, అట్లే నువ్వు ఇది ఫాస్ట్గా తినగలిగినావు.
వాటర్ తాగలేదు. అంటే నేను ఇదివరకు చికెన్ నూడిల్స్ తినగానే ఇవి బాగున్నాయి, ఇవి కూడా బాగున్నాయి టేస్ట్.
టేస్ట్ మాత్రం బాగున్నాయి. నాది ఇంకా కొంచెం ఇట్లా ఈ క్యారెట్ క్యాబేజ్ ఇదంతా మిగిలింది కానీ పిన్ని మస్తు నీట్గా తినేసింది,
ఇక మరి అది కూడా ఉండదేమో అని నేను ఒక ముక్క కూడా మిగిల్చకుండా తిన్నా.
ఉంచకుండా తిను. మరి ఇక సెకండ్ టాస్క్లో ఇది ఒక్క టాస్క్ గెలిస్తే మొత్తం గేమ్ ఉన్నా లేకపోయినా తిండి పోటీ విన్ ఉండేది కదా. ఇక పిన్ని ఒకటి నేను ఒకటి పిన్ని విన్ అవ్వడం జరిగింది. మరి థర్డ్ టాస్క్లో ఎవరు విన్ అవుతారో వాళ్ళే తిండి పోటీ విన్ అయినట్టు. మరి ఏం జరుగుతుంది ఏందనేది చూద్దాం. థర్డ్ టాస్క్ గేమ్ ఇక్కడ వచ్చేసి సంత్రా పండు కనబడతా ఉన్నది కదా. ఈ సీజన్లో సంత్రా పండ్లు బాగా కనబడతా ఉన్నాయి, అందుకని తినడానికి తెచ్చుకున్నాం. అంటే పిన్ని వచ్చేటప్పుడు తీసుకొచ్చింది పిల్లల కోసము. ఈ సంత్రా పండు తల మీద పెట్టుకొని అక్కడ బ్లూ బెలూన్ రెడ్ బెలూన్ కనబడతా ఉంది కదా, అక్కడ వరకు ఈ సంత్రా పండు కింద పడకుండా నడుచుకుంటా పోయి ఆ బెలూన్ వగలగొట్టి మళ్ళీ ఇక్కడికి వచ్చి ఈ బెలూన్ వగలగొట్టి సంత్రా పండు తిన్నోళ్ళు టాస్క్ విన్ అయినట్టు అనమాట.
ఆ బ్లూ బెలూన్ వర్షది, రెడ్ బెలూన్ అత్తమ్మదనమాట. ఇప్పుడు అది ఒక్కసారి కూడా పట్టుకున్నారనుకో, పట్టుకుంటే కదా మళ్ళా
కదలకుండా పోయి ఏం పట్టుకుంటే చేతితో పట్టుకోవద్దా?
చేస్తారు, అసలు పట్టుకోవద్దు.
వామ్మో, అసలే నా తలకాయ ఏటేటో ఉన్నది, రౌండ్గా లేదు, ఇది పడిపోతుంది కావచ్చు అని భయం అవుతుంది పిన్ని. అగో పిన్ని మంచి హ్యాండిల్ చేస్తుంది.
అవును కదా, నాది కూడా అంతే.
ఇది ఒక వెరైటీ గేమ్ లా ఉంది, కాకపోతే పడిపోతుంది భయం అవుతుంది. వచ్చినాక సంత్రా పండు కూడా తినాలి, సంత్రా పండు కూడా తిన్నాక అప్పుడు విన్నింగ్.
అక్కడ ఎవరి వాళ్ళు బెలూన్ వలగొట్టి గేమ్ అయిపోయినట్టు. ఒక సందర్భాన్ని మీరు తెచ్చుకున్న సందర్భాన్ని మీరు తింటే చాలు.
అక్కడికి పోయి అది వలగొట్టచ్చి ఇక్కడ తినాలా?
అదే ఇక్కడ ఉన్న సంత్రా పండు కదా,
ఇక్కడ ఉన్నదైనా సరే మీరు అక్కడ బెలూన్ వలగొట్టినాక మీరు సందర్భాన్ని మీరు తింటే అయిపోతుంది అంతే.
ఇక్కడికి వచ్చి బెలూన్ పగలగొట్టి తినాలా. మళ్ళీ లేట్ చేయకుండా.
1 2 3 స్టార్ట్.
అయ్యో,
అయ్యో పడిపోతే మళ్ళీ ఫస్ట్ నుంచా?
పడిపోతే మళ్ళీ ఫస్ట్ నుండి
అయ్యో పిన్ని వెళ్ళిపోతానా? అయ్యో
పట్టుకుంటాను వర్షి, జాగ్రత్త చూసుకో.
అయ్యో పిన్ని ఆగు పిన్ని, ఎన్నో పిన్ని పిన్ని
ఏమైంది వర్షి?
అప్పుడు స్కూల్లో ఆడేది నిమ్మకాయ నిమ్మకాయ స్కూల్లో
అత్తమ్మ స్కూల్లో ఆడేదట నిమ్మకాయ ఆటలు.
అయ్యో
అబ్బో
స్కూల్లో నోట్లో పెట్టుకొని పోయేది కదా.
ఈ కింద పడుతుందని భయం అవుతుంది.
ఇది వలగొట్టాలా?
అది వలగొట్టారు అత్తమ్మ, పలిగింది. ఎస్,
అమ్మో ఇది ఎక్కడ కింద పడుతుంది భయం అవుతుంది.
కమాన్ వర్షి కమాన్. కొట్టింది తొందర నడు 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 నడు.
అయ్యయ్యో ఈ సంత్రం కదులుతుంది పిన్ని, ఆగు పిన్ని, అన్నిట్లో ఆగుతా ఇప్పుడు ఆగుతలే.
చెయ్యేదో చెయ్యేదో పైకెత్తినమైంది వర్షి.
పుష్ప పిన్ని ఎందుకు ఉత్తరం నడుచుకుంటా పోయినట్టు పోతుంది.
పట్టుకో పట్టుకో, నేను చూసిన.
పట్టుకోలే పట్టుకోలే పట్టుకోలే.
Out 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 out. పలపెట్టినాక ఏం కాదు, ఇక పలగొట్టినాక తినద్దమ్మా.
నా బెలూన్ కింద పడ్డది, నా బెలూన్ కింద పడ్డది.
అయ్యో ఇక్కడ అందరూ
ఏ అయిపోయింది, అత్తమ్మ అయిపోయింది. లాస్ట్ టాస్క్ లో కూడా అత్తమ్మ గెలిచింది. ఓ అయ్యా,
అయితే వర్షం ముందుకు పెట్టుకున్నట్టున్నావు కదా నువ్వు.
కరెక్టే పెట్టుకునేది కానీ కొంచెం ఆ తలకాయ కొంచెం బొడుసులాగా ఉన్నది, కొంచెం ఆగుతలేదు.
అమ్మ పిన్ని గింజలు మొత్తం తినేసినావా?
ఆ, తీయగా ఉంది కదా మొత్తం తిన్నా.
గింజలు మింగినావా? గింజలు చేదున్నాయి కదా,
మింగిన మింగిన.
మింగినవా? అమ్మో
అబ్బో ఇట్లాంటి ఆటలు నాతో కాబో, అందుకని మంచిది ఓడిపోయింది. అంటే నేను ఈ పోటీలో లేనిదే న్యాయమైంది.
పిన్ని సంత్రాసం టక్ టక్ తిన్నది అసలు. మళ్ళీ నేను వచ్చాడు కూడా నాకు కింద పడిపోతుందని ఒకటే వణుకుతాను. పిన్ని ఏదో మామూలుగా నడుచుకుంటా పోయినట్టు పోయింది వచ్చింది,
నాది ఊగుతుంది కానీ కింద పడతలేదు కదా, కొంచెం ఊగుతుంది లైట్గా.
కింద పడతలేదు. అబ్బా నిజంగా మస్తు సరదా సరదాగా అనిపించింది.
అవును, బాగుంది.
తిండి పోటీ మాత్రం
ఈ తిండి పోటీ కంటే గేమ్ బాగుంది కదా, ఇలాంటి గేమ్స్ పెట్టుకుందాం అంటే నేనే విన్ అయితే కదా.
గేమ్స్ పెట్టుకుందాం.
ఫస్ట్ ఏమో గేమ్స్ ఆడుతాను అత్తమ్మ, గేమ్స్ అబ్బో గేమ్స్ ఆడినది.
ఇలాంటివి ఉండే అనుకున్నా నేను, ఏదన్నా వేరే ఇట్లా రన్నింగ్ అట్లా ఇట్లా అనుకున్నా కానీ ఇది బాగుంది.
బాగుంది. సంత్రపండు ఆగింది కాబట్టి మంచిగా అనిపిస్తుంది.
చిన్నప్పుడు స్పూన్ పెట్టుకొని మనం నడిచే చూడు, అది గుర్తుకొచ్చి,
చెంచా గోటి లేకపోతే నిమ్మకాయ పెట్టుకొని ఆడేది.
అది గుర్తొచ్చి.
ఎట్టకేలకు మా పిన్నే విన్ అవ్వడం జరిగింది. మంచిగా ఏదైతే అంటే సంత్రపండు అనేది మంచిగా నా గుండు ఏ గుండో మరి అది కింద పడుతుంది భయం అవుతుంది. మెల్లగా పోయేసరికి నేను ఓడిపోయినా. మరి తినడం కూడా సంత్రపండు తినడం కూడా మస్తు ఫాస్ట్గా తిన్నది పిన్ని. ఇదండి సరదా సరదాగా.
అంటే నువ్వు ఒక్కొక్క ముక్క తింటాను, నేను 2-3 ముక్కలు తింటాను కదా.
అవును కాదు, నువ్వు గింజలు తీసేస్తావు ఎట్లా పిన్ని? గింజలు ఆ గింజలు చేదున్నాయి కదా పిన్ని, నేను అట్లా ఆగిపోయినా.
మింగి.
ఇట్లా ఈరోజు సంత్రపండు నన్ను గేమ్లో మోసం చేసింది పిన్ని. మరీ మరీ తినడం అలవాటు ఉంది కాబట్టి పిన్ని విన్ అవ్వడం జరిగింది.
ఏ?
ఇదండి మా పిన్నితోని సరదా సరదా తిండి పోటీలో మా పిన్ని విన్ అవ్వడం జరిగింది. నెక్స్ట్ మా పిన్నితోని ఏ పోటీ పెట్టుకున్నా నేను గెలుస్తా ఖచ్చితంగా. లేకపోతే పన్నీర్ని అవాయిడ్ చేద్దాం.
ఆ,
పన్నీర్ అయితే అంటే పన్నీర్ టాస్క్ నేనే విన్ అయినా అనుకోకండి, వెజ్ మంచూరియా మళ్ళీ ఇందులో పిన్నే విన్ అవ్వడం జరిగింది. ఇట్లా జరిగింది కానీ నేను ఓడిపోవడం జరిగింది. కొంచెం బాధ అనిపిస్తుంది, ఓడిపోయినా అని చెప్పుకోవడానికి బాధ అనిపిస్తుంది. గెలుస్తుంది చూడు హ్యాపీనెస్ స్మైల్ ఇట్లా చిగురిస్తుంది.
అవును.
ఇట్లా సరదా సరదా తిండి పొట్టు పెట్టుకుంటున్నాం. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.